హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటా నిలవ పచ్చడి చేసి చూపిస్తున్నా. ఎండతో పని లేకుండా మీరు ఏ సీజన్లో అయినా చేసి పెట్టుకోవచ్చండి. కొంచెం కొంచెం చేసుకొని ఇలా స్టోర్ చేసుకున్నారంటే బ్రేక్ఫాస్ట్లోకి అలానే లంచ్లో కూడా చేసుకొని తినచ్చు. ఈ టమాటా నిలవ పచ్చడి 6 నెలల వరకు ఫ్రెష్గా నిలువ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా నిలవ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. టమాటా నిలవ పచ్చడి చేసుకోవడానికి ముందుగా టమాటాలని 2-3 సార్లు వరకు వాష్ చేసుకోండి. నేనైతే హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నానండి. టమాటాల మీద తడి లేకుండా కాటన్ క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడుచుకోవాలి. మీరు టమాటాలు తీసుకున్నప్పుడు రెడ్గా ఉండాలి, అలానే కొంచెం గట్టిగా ఉండాలి. మెత్తగా ఉన్న టమాటాలు అస్సలు తీసుకోకండి. ఈ విధంగా కొంచెం గట్టిగా ఉంటే పచ్చడి పెట్టుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఈ విధంగా టమాటాలన్నీ శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటా పచ్చడి ఎండాకాలంలో పెట్టుకోవాలనే రూల్ అయితే ఏం లేదండి, ఏ సీజన్లో అయినా పెట్టుకోవచ్చు. ఎండతో పని లేకుండానే ఈ విధంగా చేయండి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తుడుచుకున్న టమాటాలని ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ముక్కల్లా కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసుకున్నప్పుడు చాకు కూడా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోండి. తడి ఉంటే మనకి పచ్చడి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను టమాటా ముక్కలు ఎలా కట్ చేస్తున్నానో ఆ విధంగా ముక్కల్లా కట్ చేసుకుంటే సరిపోద్ది. కట్ చేసుకునే ముందు ఫ్రంట్ ఎల్లో పార్ట్ తీసేసి అప్పుడు ముక్కల్లా కట్ చేసుకోండి. మీరు ఏ సైజులో కట్ చేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మగ్గిపోయినప్పుడు మనకి మెత్తగా అయిపోద్ది. చూసారు కదండి, ఈ విధంగా టమాటా ముక్కలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని టమాటాలు ముక్కల్లా కట్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటాలని మగ్గ పెట్టుకోవాలి. పచ్చడిలో ఆవపిండి మెంతిపొడి వేసుకుంటాం కదండి, ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 2 స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోండి. 2 స్పూన్స్ మెంతులు. ఆవాలు మెంతులు వేసుకున్నాక మెంతులు కలర్ చేంజ్ అయ్యే వరకు ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాలి, మెంతులు లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోద్ది. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నప్పుడే స్టవ్ సిమ్లో పెట్టుకొని అప్పుడు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఇలా ఈ విధంగా మెంతులు కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు టమాటా మగ్గ పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. 4 to 5 spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ వేసేసుకోవాలి.
ఇలా టమాటా ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు చింతపండు కూడా వేసుకోండి. అర కేజీ టమాటాలకి 50 గ్రాముల వరకు చింతపండు వేసుకోవాలి. మీరు చింతపండు వేసుకున్నప్పుడు పైన తొడుములు మొత్తం తీసేసుకొని అప్పుడు వేసుకోండి. ఇలా చింతపండు వేసుకున్నాక టమాటా చింతపండు మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. టమాటా చింతపండు కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 నిమిషాలు అయ్యాక ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి గరిటతో మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. స్టార్టింగ్ ఎందుకు ప్లేట్ పెట్టామంటే టమాటా లోపల నుంచి వాటర్ సపరేట్ అవుతుందండి. ఆ వాటర్తోనే టమాటాలు కంప్లీట్గా మగ్గిపోతాయి. ఇంకా అస్సలు మూత పెట్టకూడదండి. మూత పెట్టడం వల్ల ఆవిరి అందులో వాటర్ కింద పడి పచ్చడి పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. టమాటా మెత్తగా అయ్యే వరకు కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోవాలి. చూడండి, టమాటా సాఫ్ట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని దగ్గరికి కుక్ చేసుకోండి. టమాటా ఎప్పటికి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి కంప్లీట్గా కుక్ అయిపోతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎండతో పని లేకుండా ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ తక్కువ క్వాంటిటీ చేసుకొని స్టోర్ చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసి పెట్టచ్చు, అలానే లంచ్లో కూడా చేసుకొని తినచ్చు. ఈ విధంగా మెదుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకున్నాక చూసారు కదండి, ప్యాన్కి కూడా స్టిక్ అవ్వట్లేదు. ఈ విధంగా టమాటాలు దగ్గరికి మగ్గపెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవచ్చు. పచ్చడి మిక్సీ చేసుకున్నప్పుడు పచ్చడి అనేది వేడిగా అస్సలు ఉండకూడదు, కంప్లీట్గా చల్లగా అయిపోవాలి. ఈ విధంగా చల్లగా అయిపోయాక అప్పుడు పక్కన పెట్టుకొని ముందుగా మిక్సీ జార్ తీసుకొని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసుకున్నాక ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోండి. చూడండి, ఆవాలు మెంతులు ఈ విధంగా ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా మగ్గబెట్టుకున్న టమాటా వేసుకోండి. మీరు చేసుకున్న క్వాంటిటీ ఎక్కువ అయితే ఒకేసారి మిక్సీ జార్లో వేసుకోకండి. 2 ట్రిప్పుల్లా వేసుకుంటే మీకు మిక్సీ రన్ అవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒకేసారి వేసుకుంటే త్వరగా మిక్సీ అవ్వదు. మగ్గపెట్టుకున్న టమాటా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు కారం వేసుకోవాలి. మీరు కారం వేసుకున్నప్పుడు పచ్చికారం వేసుకోండి. ఎప్పుడు నిలువ పచ్చళ్ళు పెట్టుకున్న పచ్చికారం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అర కేజీ టమాటాలకి 50 నుంచి 60 గ్రాముల వరకు కారం వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. చింతపండు ఎంత తీసుకున్నారో సేమ్ క్వాంటిటీతో సాల్ట్ వేసుకోవాలి. కారం సాల్ట్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకోండి. ఈ విధంగా గరిటతో కలుపుకున్నాక మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనకి మిక్సీ రన్ అవ్వడానికి కొంచెం కష్టం అవుతుందండి. మధ్య మధ్యలో ఒకసారి గరిటతో కలుపుకొని అప్పుడు మిక్సీ చేసుకోండి. ముద్ద కదండి, తిరగడానికి టైం పడుతుంది.
చూడండి, పచ్చడి విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మీరు చేసుకున్న క్వాంటిటీ ఎక్కువ అయితే 2 ట్రిప్స్లా వేసుకోండి. నేను హాఫ్ కిలో టమాటాలు కదండి, ఒక ట్రిప్తోనే కంప్లీట్గా అయిపోయింది. ఈ విధంగా పచ్చడి మిక్సీ చేసుకున్నాక మిక్సీ జార్ పక్కన పెట్టుకొని తాలింపు వేసుకోవడానికి ముందుగా వెల్లుల్లి ఇలా ఘాట్లా పక్కన పెట్టుకోండి. చూసారు కదా, వెల్లుల్లి ఆయిల్లో డైరెక్ట్గా వేస్తే మనకి పైకి పేలే ఛాన్సెస్ ఉంటాయి. అలా పేలకుండా ఇలా చాక్తో ఘాట్ల కింద పెట్టుకుంటే మనకి కంప్లీట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు పచ్చళ్ళలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నప్పుడు పల్లి ఆయిల్ అన్నా లేదంటే నువ్వుల నూనె అన్నా వేసుకోండి. నేనైతే పల్లి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా పల్లి ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నప్పుడు 200 గ్రాముల వరకు వేసుకోవాలి. ఎప్పుడు నిలువ పచ్చడి పెట్టుకున్న ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి, అప్పుడే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్స్ వరకు జీలకర్ర, 2 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ వరకు మినపప్పు వేసుకోండి. ఈ విధంగా తాలింపు దినుసులు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్నప్పుడు కూడా తడి లేకుండా తుడుచుకొని అప్పుడు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, తాలింపు కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోయినాక అప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. 2 వరకు పెద్ద సైజు వెల్లుల్లి తీసుకొని కంప్లీట్గా అప్పుడు వేసుకోండి. పచ్చళ్ళలో వెల్లుల్లి ఎక్కువ వేసినా కూడా తిన్నప్పుడు బాగుంటుంది. వెల్లుల్లి వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చడి మొత్తం వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని అప్పుడు వేసుకోండి. ఈ విధంగా పచ్చడి మొత్తం వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా చెమ్మలాగా ఏమన్నా ఉంటే మనకి ఇదే టైంలో కంప్లీట్గా కుక్ అయిపోతుంది. ఎక్కువ డేస్ కూడా నిలువ ఉంటుంది. చాలామందికి పచ్చడి పాడైపోతుందని అంటున్నారు కదండి. ఇలా తాలింపు వేసుకున్నప్పుడు పచ్చడి వేసుకున్నాక ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువ డేస్ నిలువ ఉంటుంది, ఫ్రెష్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, పచ్చడి కూడా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదా. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతున్నాయి, అంత టేస్టీగా ఉంది. ఎప్పుడు నిలువ పచ్చళ్ళు పెట్టుకున్నా ఆయిల్ పైకి తేలిందంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
పచ్చడి కంప్లీట్గా చల్లగా అయిపోయాక చూసారు కదండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఆయిల్లో పచ్చడి ఊరిందంటే దాని టేస్టే వేరండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు స్టోర్ చేసుకున్నప్పుడు గాజు బౌల్లో అన్నా లేదంటే గాజు సీసాలో అన్నా స్టోర్ చేసుకోవాలి. నిలువ పచ్చళ్ళు ఎప్పుడైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, అలానే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, టమాటా నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడు నిలువ పచ్చళ్ళు పెట్టుకున్నా కలుపుతూ ఉన్నప్పుడే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. అలాంటప్పుడు వేడివేడి అన్నం రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇలా టమాటా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే అబ్బా దాని రుచే వేరు. చాలా అంటే చాలా బాగుందండి. డెఫినెట్లీ ఒకసారైనా ట్రై చేయండి. ఎండతో పని లేకుండా ఇలా చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ డేస్ నిలువ ఉంటుంది. పర్టికులర్గా ఈ సీజన్లో చేయాలని లేదండి, ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లో అన్నా లంచ్లో అన్నా కాయగూరలు ఏం లేనప్పుడు ఇలా వేసుకొని తినేస్తే చాలా ఈజీ అయిపోద్ది. చూసారు కదా టమాటా నిలువ పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.